శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. నమః ప్రణవశోభితం నవకాషాయ ఖండాంబరం త్రిదండ పరిమండితం త్రివిధతత్వనిర్వాహకం దయాంచితదృగంచలం దళితవాదివాగ్వైభవం క్షమాదిగుణసాగరం శరణమేమి రామానుజం. హయాననపదాంభోజరేణవశ్చండభానవః వినాశయంతు నిశ్శేషం అజ్ఞానధ్వాంతసంతతిం. నేటి పాశురము నోత్తు చ్చువర్ క్కమ్ పుగుగిన్ఱ అమ్మనాయ్ మాత్తముమ్ తారారో వాశల్ తిఱవాదార్ నాత్తత్తుళాయ్ ముడి నారాయణన్ నమ్మాల్ పోత్తప్పరై తరుమ్ పుణ్ణియనాల్ పణ్డొరునాళ్ కూత్తిత్తిన్ వాయ్ విహింద కుంభకర్ణనుమ్ తోత్తు ఉనక్కే పెరుందుయిల్ తాన్ తందానో ఆత్తానందలుడయాయ్ అరుంగలమే తేత్తమాయ్ వందు తిర ఏలోరెంపావాయ్. నేటి పాశురము తిరుప్పావైలో పదవ పాశురము. అంటే ఐదవ రకమైన గోపికను గోదాదేవి నిద్రలేపుతుంది. ఏమని అంటే నోత్తు నోము నోచి, అంటే కేవలం నోము నోచి ఊరుకోలేదు ఈ గోపిక. సత్సంగాత్ భవనిస్పృహో గురుముఖాత్ శ్రీశం ప్రపద్య ఆత్మవాన్ అన్నట్లు సత్సంగం చేత వైరాగ్యాన్ని, దానివలన భాగవత పురుషకారంతో భగవంతుణ్ణి చేరుకోవాలి అని తెలిసిన గోపిక, అంటే ప్రపన్నురాలని. ఏమి కోరుకుంటుంది ఈ ప్రపత్తి చేత అంటే సువర్గం. సువర్గం అంటే స్వర్గానికి తమిళ పదం. ఇంద్రుడు ఉండే స్వర్గమనే కాదు. ఆళ్వారులు స్వర్గము, ఇంద్రలోకము, ఇంద్రలోకము అని వాడితే అది భగవత్ సాన్నిధ్యము లేదా పరమపదమని. అది ఎలాగా అంటే దీనికి రామాయణంలో ప్రమాణం కలదు. అరణ్యవాసం చేయాలని కైక నుండి ఆజ్ఞ రామునికి పద్నాలుగు సంవత్సరములు. అప్పుడు రాముడు సీతమ్మతో నీవు అయోధ్యలో ఉండమంటే సీతాదేవి యస్త్వయా సహస స్వర్గ నిరయో యస్త్వయా వినా అని ఉంటుంది. అంటే నువ్వు ఎక్కడ ఉంటే అదే స్వర్గము, అంటే భగవత్ సాన్నిధ్యము పరమపదము అని. మాత్తముం తారారు వాశల్ తిరవాదార్, తలుపులు మూసుకున్నావు సరే, కనీసం ప్రత్యుత్తరమైన ఇవ్వవా, వాకిలి మూసుకుంటే నోటిని మూసుకోవాలా అంటుంది గోదాదేవి. అంటే ఎందుచేత పలకడం లేదు గోపిక అంటే, ఒకటి ఆమె ఎంతో ఆనందంతో ఉన్నది, ప్రహర్షేణావరుద్ధాస, అంత ఆనందంలో ఉంటే మాటలు రావు. మరొకటి ఈమె మాట్లాడితే ఎక్కడ తన కృష్ణుని వీరికి ఏమంటారో అన్న బెరుకు, అందుచేత ఆమె మాట్లాడడాన్ని నిరాకరించింది. మరి గోదాదేవి సామాన్యురాలు కాదు కదా. నాత్తత్తుళాయ్ముడి నారాయణన్, కృష్ణుడు వేసుకున్న తులసి వాసన మాకు వస్తుందిలే అనిందట. కృష్ణుడు తులసిని శరీరమంతా ఆభరణంగా ధరిస్తాడు. రుక్మిణీదేవి ఏ నీ గుణంబులు కర్మేంద్రియములు సోక దేహతాపంబులు తీరిపోవు, ఏ నీ లసన్నామేపొద్దు భక్తితో చింతింప బంధసంతతులు వాయు అని కృష్ణునికి అద్భుతమైన లేఖ వ్రాస్తే కృష్ణుడు వస్తానని ఆ అగ్నిద్యోతనుడి అనే బ్రాహ్మణుడి చేత వర్తమానం పంపించాడట. కృష్ణుని కోసం ఎదురు చూస్తుంది రుక్మిణి. అప్పుడు తులసీగంధం పాంచజన్యస్య నాదః అన్నట్లు తులసీగంధం ముందు వచ్చిందంట, ఆ తర్వాతే పాంచజన్య శబ్దం వినపడిందంట. అంటే అంత మక్కువతో తులసిని స్వామి ధరిస్తాడట. మరి ఆ గంధం మాకు వస్తున్నది అని మేమంటే తలుపులన్నీ మూసి ఉన్నాయి, కృష్ణుడు ఏ విధంగా వచ్చాడు అని నీవు అనుకోవచ్చు. నాతత్తురాయముడి నారాయణన్ నారాహ అయనం యస్య, అంతటా ఉన్నవాడు స్వామి. అటువంటి స్వామి నీ ఇంట్లో కూడా ఉంటాడు. నమ్మాళ్ పోత్తప్పరే తరుము, మన చేత స్తోత్రము చేయబడిన వాడై పురుషార్థాలను మనకిస్తాడు. ఇక్కడ పరై అంటే పురుషార్థము అని అర్థం. అంతేగాని భేరికి సాటియౌ ధనుజ భీషణ భాషలు అన్నట్లు ఆ భేరికి కూడా పరై అనే పేరున్నది, కానీ ఇక్కడ అది అన్వయం కాదు. పరై అంటే పురుషార్థము అని అర్థం. ఇకను గోపిక లేవకపోయేసరికి ఆవిడ నిద్రకు సుప్రసిద్ధమైన రామాయణ ఉదాహరణ చెప్పింది. పుణ్యనాల్ పండొరునాల్ కుత్తిత్తిన్ వాయ్ విహింద్ కుంభకర్ణనుం తోత్తు ఉనక్కే పెరుంతుయిల్ తాన్ తందానో. పుణ్యనాల్ ధార్మికుడైన రాముడు అంటే ధర్మాచరణ చేయువాడు అని ఒకటి, ధార్మికుడు అంటే ధనుర్ధారి విలుకాడు అని ఒక అర్థం. అటువంటి స్వామి పండరునాల్ ఒకనాడు కూత్తిత్తిన్ వాయ్ విహింద్ కుంభకర్ణనుం తోత్తు ఉనక్కే పెరుంతుయిల్ తాన్ తందానో. ఈమెకు కుంభకర్ణుడికి ఒక పోటీ వచ్చిందట, ఎవరు ఎక్కువసేపు నిద్రపోతారని. మరి పందెం ఏమిటి అంటే ఎవరు ఓడిపోతే వారి సంపదను మిగిలిన వారికి ఇచ్చేయాలి. మరి కుంభకర్ణుని సంపద ఏమిటి అంటే నిద్రయే. రావణునికి విభీషణునికి ఉన్నది రాజ్యాధికారం, మరి కుంభకర్ణుడు రాజ్యం పాలించినట్టు లేదు. కాబట్టి ఈయనకి ఆస్తి కేవలం నిద్రయే. అటువంటి కుంభకర్ణుని నిద్రపోవడంలో ఓడించి మరలా ఆ నిద్రనే నీకు అతడు ఇచ్చేశాడా? ఏ విధంగా అయితే రాముని చేతిలో పరాజితుడైన పరశురాముని తపశ్శక్తి విల్లును రాముడు తీసుకున్నాడో ఆ విధంగా కుంభకర్ణుని నిద్ర నీవు పరిగ్రహించావా అని అడిగింది గోదాదేవి. ఆత్త అనందలుడయాయ్ అరుంకలమే, పెద్ద నిద్రనే ఆభరణంగా కలదానా అని అందరూ దెప్పిపొడి చేసరికి ఆమె ఉమనపలంగా వస్తుందట. అప్పుడు గోదాదేవి తేత్తమాయ్ వందు. సుగ్రీవుడు సీతాన్వేషణ చేస్తాను అని రామునికి ఇచ్చిన మాట మర్చిపోయి కిష్కింధలో రాజభోగములు అనుభవిస్తుంటే లక్ష్మణుని పంపాడట. ఆయన ఎంతో ఉగ్రంగా అక్కడ ఉన్న జనులు భటులు లక్ష్మణస్వామి రూపాన్ని చూసి భీతిల్లారట. అప్పుడు సుగ్రీవుడు తారను పంపాడు. ఆవిడ ఉన్నట్టుండి ఉన్నపళంగా తన శయ్య నుంచి వచ్చేసిందట. సా ప్రస్ఖలంతి మదవిహ్వలాక్షి ప్రలంబ కాంచీగుణ హేమసూత్రాం సలక్షణ లక్ష్మణ సన్నిధానం జగామతారా నమితాంగయష్టి. ఆ విధంగా తార రావడం చూసి లక్ష్మణుడు తలదించుకున్నాడట. నీవు ఆ విధంగా రాకు, ఎందుచేత అంటే లక్ష్మణునిది నిజమైన కోపము, మాది కేవలం నిన్ను ఆట పట్టిద్దామనే తప్ప మాది నిజమైన కోపం కాదు, చక్కగా సర్దుకొని నిదానంగా రమ్మని ఆ గోపికను తమ గోష్ఠిలో కలుపుకుంది గోదాదేవి. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాదృశ కించనత్రాణ బద్ధకంకణ పాణయే విష్ణుచిత్త తనూజాయై గోదాయై నిత్యమంగళం. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం.